ప్రపంచంలో వివిధ కరెన్సీలు ఉన్నట్టే రాతి కరెన్సీ కూడా ఉంది. ఈ రాతి కరెన్సీ గురించి తెలుసుకుందాం. ఓషియానాలో ఫెడరేటెడ్ స్టేట్స్ ఆఫ్ మైక్రోనేషియా అనే దీవుల దేశం ఉంది. ఇది ఫిలిప్పీన్స్, పలావుల దగ్గరున్న సముద్రంలో ఈ బుల్లి దీవులు ఉంటాయన్నమాట. ఇవి వీటిలో ఒక చిన్న దీవిని యాప్ అని అంటారు. అక్కడి ప్రజల్ని యాప్ పీపుల్ అని పిలుస్తారు. వీరు కొన్ని శతాబ్దాలుగా ఇక్కడ స్టోన్ కరెన్సీని వాడుతున్నారు, అంటే రాతి కరెన్సీని వాడుతున్నారు. మామూలుగా ఈ దేశంలో 4 రకాల కరెన్సీలు ఉన్నా ఈ దీవిలో మాత్రం ఈ రాతి కరెన్సీ కూడా వాడుకలో ఉంది. ఈ ద్వీపంలో అడుగు పెట్టగానే రోడ్డు ప్రక్కన, ఇళ్ల ముందు, చెట్ల కింద చాలా చోట్ల రాళ్ళు కనిపిస్తుంటాయి. వీటికి ఇక్కడ ఓ బ్యాంక్ కూడా వాడుకలో ఉంది. ఇవి బోల్డంత బరువు ఉంటాయి కనుక వీటిని రోజువారీ అవసరాల కోసం వాడరు. అమ్మాయికి పెళ్ళికి కట్నంగా ఇవ్వడానికి, అబ్బాయిని దత్తత తీసుకోవడానికి, ఇలా పెద్ద పెద్ద అవసరాలకు మాత్రమే వీటిని వాడుతుంటారు. మనకు బంగారంలాగా వీళ్ళకి ఈ రాతి కరెన్సీని వాడతారు. అలాగే ఓ ఇద్దరి మధ్య నీకిది నాకది అన్నట్లుగా ఒప్పందం కుదుర్చుకుని రాయిని డబ్బుగా చెల్లిస్తారు. అయితే రాయి ఉన్న చోటే ఉంటుంది, కానీ దానికి యజమాని మారుతుంటారు అన్నమాట. ఈ సంగతి అక్కడ ప్రజలందరికీ తెలియజేస్తారు కూడాను. కొన్ని రాళ్ళైతే కొందరికి వంశపారపర్య ఆస్తిగా వస్తుంటాయి. వీటిలో అతిపెద్ద రాతి కరెన్సీ 10 టన్నుల వరకు ఉంటుంది. అంటే ఇది 10 అడుగులు ఎత్తు, 7 టన్నులు బరువు దాకా ఉందన్నమాట. చిన్నవాటి విలువ చిన్నగా ఉంటుంది, పెద్దవాటి విలువ ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి రాళ్ళు ఇక్కడ చాలా చాలా ఉన్నాయి. దాదాపుగా 13,000 వరకు ఉండొచ్చు. పొరుగు దేశం పలావులో ఉన్న సున్నపురాతి క్వారీల నుంచి వీటిని గుండ్రంగా తయారు చేసి ఇక్కడికి తెచ్చారనమాట. చాలామంది మొదలుపెట్టారు. ఎప్పుడైనా వీటిని పక్కకు మోసుకెళ్ళాలంటే మధ్యలో ఉన్న రంధ్రంలో వెదురు బొంగును చొప్పించి నలుగురు ఐదుగురు కలిసి మోసుకుపోతారు. అయితే ఇవి ఎప్పటి నుంచి వాడుకలో ఉన్నాయో, ఎందుకింత పెద్దవాటిని వాడుకలో తెచ్చారో మాత్రం ఖచ్చితంగా తెలియదు. పాశ్చాత్యులు ఇక్కడికి వచ్చి తమ ఆధిపత్యాన్ని చూపకుండా చేసేందుకే వీటిని వాడక మొదలుపెట్టారని చాలామంది చెప్తారు. అంటే వీళ్ళు వస్తు మారకడం లాగా రాతి కరెన్సీని అప్పట్లో వాడేవారు అన్నమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.